ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి DO గారు, ఆయన ముందుండి విద్యాశాఖ నడిపిస్తున్నారు. వారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాం మేము. ఎందుకంటే నాకు గత 15 ఏళ్ళ నుంచి వారు తెలుసు, వారి నిబద్ధత, పని పట్ల అంకిత భావం తెలుసు కాబట్టి వారి సారథ్యంలో చాలా ముందుకు వెళ్తుంది. సో ఆయన కూడా అజాత శత్రువు, అట్లుంటేనే మీ యొక్క టీచర్ల దాంట్లో నడుస్తుంది. సో అయినటువంటి ఒక సామరస్యపూర్వకంగా ఉన్నటువంటి వ్యక్తి DO గారు. అదేవిధంగా లోకల్ బాడీస్గా ఇంతకుముందు యాదగిరి లక్ష్మణ స్వామి ఈవోగా సమర్థవంతంగా పనిచేసి రాష్ట్రంలోనే దేవాదాయ శాఖ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని మళ్ళీ ఆ స్వామివారి ఆశీస్సులతో ఈ జిల్లాకే స్థానిక సంస్థల తరఫున అడిషనల్ కలెక్టర్గా వచ్చేసి ఇందిరమ్మ ఇళ్లలో, విద్యాశాఖలో, అన్నిట్లలో, లోకల్ బాడీకి సంబంధించిన అన్నిట్లలో, ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లలో తనదైనటువంటి ముద్ర అనతి కాలంలో వేసుకొని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో వచ్చినటువంటి భాస్కర్ గారు. వారు ఇందాక ఎందుకంత సరదాగా మాట్లాడారంటే గంభీరంగా ఉన్నారు, మీరు బాగా ఏదో సైలెంట్గా ఉన్నారు. సో ఆ వాతావరణాన్ని తేలిక చేయాలని వారు మంచిగా పూర్తి స్థాయిలో ప్రాక్టికల్గా చెప్తారు. సో వారు అదేవిధంగా ఒక లీడర్ అంటే ఎట్లా ఉండాలా అన్నదానికి నిర్వచనం మా ఉపేందర్ రెడ్డి గారు. సో వారు రాష్ట్ర స్థాయిలో ఎన్జిఓ జాయింట్ సెక్రటరీ మరియు జిల్లాలో కూడా ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తూ ఉద్యోగులకి అధికారులకు ఒక వారధిలాగా ప్రవర్తన, అది ఇంపార్టెంట్, వారధిలాగా ఉంటూ ఎక్కడ కూడా ఉంటే ఎక్కడ సమస్యలు అక్కడ పరిష్కరిస్తూ బోత్ సైడ్స్ చేస్తున్నటువంటి ఒక మంచి సహృదయశీలి ఉపేందర్ రెడ్డి గారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా ఏడి ప్రశాంత్ రెడ్డి గారు, పై కూర్చోండి ఏడి గారు, మా ఏడి ప్రశాంత్ రెడ్డి గారు, వారు కూడా డిఓగా పనిచేసిన గతంలో చాలా సమర్థుడైన అధికారి. DO గారికి వెనక ఉండి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారు, వారి యొక్క బృందం, అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖకు సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికీ కూడా, మరి ముఖ్యంగా ఈరోజు అవార్డు అందుకున్నటువంటి 50 మంది మొత్తం ఉపాధ్యాయులకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వివిధ సంఘాల నాయకులు అందరికీ కూడా నా నమస్కారాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే సంఘాల నాయకులు కూడా ఎంతో మంచి స్వభావంతో ఉంటేనే ఉపాధ్యాయ వర్గాన్ని నడిపించగలుగుతారు. అది మీ దగ్గర ఉంది. సంఘాల లీడర్లందరూ కూడా మంచి సమర్థతతోటి వారి యొక్క హక్కులే కాకుండా బాధ్యతలు అవి తెలుస్తున్నప్పుడు, ఎందుకంటే జిల్లాలో చాలా ప్రోగ్రామ్స్ పెడితే సంఘాల నాయకులు స్వాగతించారు.
తెల్లవారుజామునే 6ంటికి పోయి మనం పిల్లవాడి ఇంటికి తలుపు కొట్టాలంటే మేము హైదరాబాద్ నుంచి ఎందుకు రావాలా, ఎందుకు తలుపు కొట్టాలని ఎవ్వరు అనలే. మన రాష్ట్రం, మన జిల్లాలో మొత్తం కూడా ఉపాధ్యాయులు, 10వ తరగతి ఉపాధ్యాయులు అందరం ఏకకాలంలో 6 గంటల 7 గంటల పోయి పిల్లల యొక్క ఇల్లు తలుపు తట్టి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత DO గారు కూడా ఫీడ్బ్యాక్లో చూస్తే చాలామంది టీచర్లు చాలా అనుభవంతో ఒక ఉద్వేగంతో చెప్తున్నారు, సార్ ఫస్ట్ రావడం ఇబ్బంది, ఎట్లా పోవాలనుకున్నా కానీ పోయిన తర్వాత తెలిసింది పిల్లవాడి ఇంటికి, ఆయన ఇంట్లో పరిస్థితులు ఏంది, మనం రాలేదు, బడికి రావట్లేదు, ఫ్రీక్వెంట్గా ఆబ్సెంట్ అవుతున్నాడు, మేము ఎట్లా చదువు చెప్పాలంటున్నాం కానీ ఆ ఇంట్లో పరిస్థితులు ఏంది అనేది మాకు చూస్తేనే కళ్ళకు కట్టినట్టు తెలిసింది. అందుకని మేము మా హృదయంలోకి తీసుకున్నాం, వాళ్ళకి ఎట్లా టీచ్ చేయాలో కూడా చేస్తామని చాలా వరకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన వీడియోలు కూడా DO గారు పెట్టడం జరిగింది. సో అందరు కూడా కొంతమంది ఎక్కడో టీచర్లు అంటే కేవలం వాళ్ళ పాఠాలు వాళ్ళు చెప్పుకొని పోతా అంటారు అనేది అది ఒక అభియోగం మాత్రమే. చాలామందికి ఎందుకుండదండి ప్రభుత్వ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్ పెరగాల, మన స్కూళ్ళు కళకళలాడాలని ఏ ప్రధానోపాధ్యాయుడికి ఉండదు, ఏ టీచర్కి ఉండదు. మన స్కూళ్ళు ఫుల్ స్ట్రెంత్ ఉంటేనే కదా మనకి హ్యాపీ. మన గ్రౌండ్ అంతా కూడా ఆట పాటలతో ఆ విద్యార్థులంతా కూడా చేస్తేనే కదా సంతోషం. కాకపోతే పరిస్థితులు ఒక పక్కన పోటీ ప్రపంచం, ప్రైవేట్ స్కూళ్ళ యొక్క తాకిడి, మరి అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క యాటిట్యూడ్, మన ప్రభుత్వ స్కూళ్ళకు వస్తే నామోషిగా, ప్రైవేట్ స్కూళ్ళకు వస్తే అదొక ప్రిస్టేజ్ ఇష్యూగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు కూడా సతమతం అవుతున్నారు. చాలా స్కూల్లో పోయినప్పుడు వాళ్ళు ఆవేదన వెలుబుచ్చారు. సో ఈ విధమైన పరిస్థితి సార్, అందుకని ఎన్రోల్మెంట్ పెరగట్లేదు అనేది. అయినప్పటికీ మన ఫలితాల్లో మనం చూపించడంతో చాలామంది కన్విన్స్ అయినారు. ప్రైవేట్ స్కూళ్ళ నుంచి మన గవర్నమెంట్ స్కూల్లో బాట పట్టినారు. అంతేకాకుండా మనకు 6,500 మంది న్యూ అడ్మిషన్స్ వచ్చినాయి. అంటే క్రమేపీ మన మీద నమ్మకం పెరుగుతుంది. అది కేవలం మీ వల్లనే, కమిట్మెంట్ అండ్ డెడికేషన్, ఫలితాలు చూపిస్తేనే. ఏదో మధ్యాహ్న భోజనం బ్రహ్మాండంగా పెడితేనో, లేకపోతే ఇంకేదో స్కూల్ యూనిఫామ్లు ఇస్తేనో, లేకపోతే ఇంకేదో చేస్తేనో రారు పిల్లలు. తల్లిదండ్రులు కూడా అవేర్నెస్ పెరిగింది. మార్కులు ఎన్ని వస్తున్నాయి, పాస్ అవుతుండ్రా లేదా, ఎన్ని మార్కులు వస్తున్నాయి అనే దాంట్లో వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఆ మార్కుల్లో కూడా మన జిల్లా చూపించడం, పాస్ పర్సంటేజ్లో చూపించడం కాబట్టి ధైర్యంగా అడగగలుగుతాం. అదేవిధంగా కొన్ని స్కూళ్ళలో అయితే అద్భుతంగా, నేను చూసిన స్కూళ్ళలో అయితే అద్భుతమైనటువంటి ప్రతిభా పాఠవాలు ఉన్నాయి. ఇందా చెప్పినటువంటి దూది వెంకటాపూర్ కావచ్చు, మొన్నటికి మొన్న చందుపట్ల వెళ్ళాం. అక్కడ గణిత ఉపాధ్యాయుడు యాదగిరి అనుకుంటాం మనం. యాదగిరి ఎంత అద్భుతంగా చెప్తున్నాడంటే యాదగిరి గారు సో చాలా అద్భుతంగా, అంటే నాకు నచ్చిన శైలిలో, అంటే ఏదో బోర్డు మీద లెక్కలు చేస్తూ ఎక్కించుకోండి మళ్ళీ చేయండి అని కాకుండా పిల్లలతోనే వాళ్ళతోనే చెప్పించటం, స్టేజ్ దగ్గరికి రావటం, వాళ్ళే చెప్పటం, అందరూ కూడా ఈక్వల్గా ఉన్నారు. దాంట్లో ఉన్నటువంటి 23 మంది పిల్లల్లో 23 మంది పిల్లలు కూడా ఒకే ప్రమాణాలతో ఎట్లా చెప్పగలిగారో కూడా నాకు కూడా అంతుపట్టినటువంటి పరిస్థితి.
23 మందిలో ఒకళ్ళిద్దరన్నా బ్యాక్వర్డ్ ఉంటారు, స్టేజ్ మీదకి రాలేరు, అంకెలు వేయలేనటువంటి పరిస్థితి కూడా మన విద్యార్థుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం అంగీకరించాల్సిన సత్యం. కానీ అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఆయన యొక్క స్వ అనుభవాలు చెప్తూ చేసినటువంటి పరిస్థితి నిన్నటికి మొన్న మన చందుపట్ల స్కూల్లో చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది కదా మన గవర్నమెంట్ స్కూల్స్ ఇంత కష్టపడుతున్నారు, ఎందుకు రావట్లేదు అని అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం గారు కూడా చెప్పినాం. చెప్పి ప్రైవేట్ స్కూల్లో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళ పేరెంట్స్ని పిలిపియండి, మన పిల్లలు ఒకవైపు పెట్టండి, ఈ కాంపిటీషన్ పెట్టండి, కమ్యూనికేషన్ స్కిల్స్ మనకు లేవా, మన పిల్లలు కూడా అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. So not only private school పంపే వాళ్ళు ఆ ఆంగ్ల భాష చూసి మోజులో పడి పంపుతున్నారు అనుకుంటే మనోళ్ళకి వాళ్ళకి పోటీ పెట్టండి. దేంట్లో తక్కువ మనం కేవలం బస్సులో పంపిస్తూ టాటా బై బై చెప్తూ టై బూటు అంటే మనం కూడా అది చేస్తున్నాం, యూనిఫామ్ అన్ని రకాలుగా ఉన్నాం, షూస్ కూడా కొంతమంది డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో అంత డిగ్నిటీగా ఉన్నటువంటి పరిస్థితులలో మనకెందుకు రావట్లేదు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా? ఒక స్కూల్లో చూస్తే మొన్ననే పేపర్లో చూసినాం, నలుగురే స్టూడెంట్స్ ఒక టీచర్. అది కొద్దిగా బాధాకరంగా అనిపిస్తుంది. మనకున్నటువంటి గ్రౌండ్ చాలా విశాలమైనటువంటి గ్రౌండ్, ఆటలాడే పరిస్థితి ఉంటుంది. మానసికంగా శారీరకంగా మనోవికాసం మరియు శారీరక వికాసం కలిగేది ప్రభుత్వ స్కూల్ ఒక్కటే అని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తిని. అందులో కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులు పోటీ పరీక్షలకు తట్టుకొని నిలబడి చాలా క్రీమ్ వస్తారు దీంట్లో. ప్రైవేట్ స్కూల్లో ఉండే వాళ్ళు ఎగ్జామ్స్ రాసి డిఎస్సి రాసి రాసి రాక అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చిరు జీతాలకే వాళ్ళు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటప్పుడు ఎందుకు రారు, పేరెంట్స్ని మనం ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నామని DO గారు ఈసారి బడిబాట కూడా తొందరనే మొదలుపెట్టినాం. అయినప్పటికీ ఫలితాలు లేవు, అనుకున్నంత లేవు, మనకు రానటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మనం కష్టపడాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎందుకు లేదంటే మన ఎస్ఎస్సి పరీక్షలు రాయకముందే చాలా చోట్ల ఈ ప్రైవేట్ స్కూళ్ళన్నీ కూడా ఆక్యుపై చేస్తున్నాయి. నేను ఎక్కడో తండాకపోతే, పెద్ద తండాకపోతే తుర్కపల్లిలో ఆల్రెడీ జగదేవ్పూర్ మండలం నుంచి ఒక బస్సు వచ్చింది, తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు ఎవరు టీకాలు వేసిన వాళ్ళు అని అడిగితే కాదు, ఇది జగదేవ్పూర్ ప్రైవేట్ స్కూళ్ళలో ఆల్రెడీ తిరుగుతున్నారు, ఇల్లు ఇల్లు తిరిగి అడ్వాన్స్ 500 200 తీసుకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో మనం కూడా వీలైతే ఈసారి ఫిబ్రవరి నుంచో మార్చి నుంచో మొదలు పెట్టడం, ఫ్రీక్వెంట్గా వారానికి ఒకసారి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టడం, పేరెంట్స్ టీచర్ మీటింగ్ మనం వాళ్ళని వీళ్ళని పిలవటం కంటే కూడా ప్రైవేట్లో చదువుతున్నటువంటి వాళ్ళని పిలవటం, ఇన్వైట్ చేయటం, ఇంత స్నాక్స్ ఇచ్చి టీ ఇచ్చి వాళ్ళ మన విద్యాబోధన ఎట్లా ఉందని చెప్పటం, ఈ విధంగా చేస్తే స్కూల్స్ అన్నీ కూడా బాగుపడతాయి. అంతేందుకు మీలోనే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అద్భుతమైనటువంటి టీచర్లు, హెడ్ మాస్టర్లు ఉన్నారు. పేరు పేరున చెప్పాలంటే చాలా సమయం అవుతుంది. మా హెడ్ మాస్టర్ గారు ఉన్నారు నారాయణపురం. ఆమె పిల్లల్ని చదువుతున్నటువంటి పేద పిల్లల్ని రమాదేవి గారు చప్పట్లు కొట్టాలి మనం.
ఆ పేద పిల్లల్ని వాళ్ళ షేరింగ్ వెహికల్లో కూర్చోబెట్టుకొని, మీద కూర్చోబెట్టుకొని స్కూల్లో తీసుకుపోయిన పరిస్థితి ఉంది. నా అడాప్షన్ స్టూడెంట్ వారి దగ్గరే ఉన్నారు భరత్ చంద్రాచారి. అసలు స్కూల్ బంద్ చేసినటువంటి పరిస్థితులలో వాళ్ళందరూ కూడా రమాదేవి గారు వెంటబడి 75% మార్కులతో ముందుకున్నటువంటి పరిస్థితి, స్కూలే బంద్ చేసే పరిస్థితి. నేను ఎంటర్ కాకముందే తను 500 రూపాయలు ఆటో వాళ్ళకి ఇచ్చి ఆ కంకణాలగూడెం నుంచి నారాయణపురం హై స్కూల్కి పంపినటువంటి ఘనత ఆమెదే. తర్వాత పాస్ అయ్యేటట్టు ప్రోత్సహించిన ఘనత ఆమెదే. ఇప్పటికి కూడా మొన్నటికి భరత చంద్రాచార్య వెళ్ళిపోయిన తర్వాత కూడా స్కూల్ నుంచి ఇంకో ఇద్దరు ఆడపిల్లలు, అంటే వారి నైజం అది, ఎవరో చెప్పిందని కాదు ఇంకేదైనా కాదు. ఇంకో స్కూల్కి ఎక్కడో పోతే మధ్యాహ్న భోజనం టైంలో పోతే అక్కడ హెడ్ మాస్టర్ గారు సున్నుండలు చేస్తున్నారు. హెడ్ మాస్టర్ గారు కాదండి, బయాలజీ టీచర్, పేరు గుర్తులేదు గారు, వారు సున్నుండలు చేస్తున్నారు. ఎందుకమ్మా మరి నాకు డౌట్ వచ్చింది, ఇంట్లో ఏమన్నా పని ఒత్తిడి ఉండి ఇక్కడ ఉండి చేసుకుని వెళ్తున్నారా అని డౌట్ వచ్చింది. చెప్పలేం మనం, అట్లా పరిస్థితులు కూడా ఉంటాయని. సరే నేను అడగకనే అడిగిన ఏంటి పరిస్థితి అంటే, కాదు సార్ అందరు కూడా మా పిల్లలు మాల్ న్యూట్రిషియస్ ఉన్నారు, ఎస్ఎస్సి పిల్లలు చాలా వీక్గా ఉన్నారు, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గిపోయింది, కాబట్టి మేము అక్కడి నుంచి నెయ్యి తీసుకొచ్చి తర్వాత దానికి సరిపడినటువంటి పదార్థాలను తీసుకొచ్చి ఖాళీ టైంలో తయారు చేసి ఫ్రెష్గా వేడి వేడిగా ఇస్తున్నాం అంటున్నారు. ఇక ఎక్కడండి మన ప్రభుత్వ టీచర్లను నిందించే వాళ్ళు మరి ఆ ఉదంతాలందరినీ తీసుకొని వాళ్ళు మరి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళు చేయకపోతే వాళ్ళ జీతాలు వాళ్ళకి రావా? పేద పిల్లల పట్ల తను కూడా ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కనుక్కుంటే ఒక తండా నుంచి ఎదిగింది ఆమె, స్కూల్ అసిస్టెంట్గా, ఒక ఎస్టీ టీచర్ తండా నుంచి ఎదిగి పేద విద్యార్థుల పట్ల అంత ఉండటం అనేది చాలా గ్రేట్. మన హెచ్ఎంలు కూడా ఎంత బాగా చేస్తారు. మా మోత్కూరు హెచ్ఎం గారు అద్భుతంగా దాదాపు స్ట్రెంత్ అంతా పెంచినారు బ్రహ్మాండంగా. సో మొత్తం డోనర్స్ తీసుకొచ్చి అన్ని స్కూల్ డెవలప్మెంట్ చేసుకుంటూ పిల్లల్లో మంచి ఒక ఆత్మవిశ్వాసం, ధైర్యాన్ని నూరిపోసి ఎక్కువ స్ట్రెంత్ పెరిగింది నాకు తెలిసి మోత్కూరులోనే చాలా పెద్ద స్ట్రెంత్ పెరిగింది. అంటే హెచ్ఎం లీడర్ ఆయన కరెక్ట్గా ఉంటే మొత్తం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకొక విషయం మిమ్మల్ని మెచ్చుకోక తప్పదు, మధ్యాహ్న భోజనం పథకంలో రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా అతలాకుతలం అవుతుంటే చిన్న ఇన్సిడెంట్గా జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా, అది మీ హెచ్ఎంలది, మీకే ఘనత మీకే ఉండాలి ఆ ఘనత. మీరు గట్టిగా నిలబడబట్టే ఒక స్కూల్లో పోతే ఆ హెచ్ఎం గారు ఆ వంట వాళ్ళని ఎట్టి పరిస్థితులలో ఆ రేషన్ ఇచ్చే దగ్గర నుంచి మొత్తం వంట వండే దగ్గర కూడా మొత్తం కూడా అక్కడ ఉంటూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎక్కడ కూడా ఇష్యూ లేకుండా ఏం లేకుండా మధ్యాహ్న భోజన పథకంలో మనం చేస్తున్నా ఇది కంటిన్యూ చేయాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వం మీద మచ్చ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. పేద విద్యార్థులకి మన దగ్గరనే కాదు, హాస్టల్స్లో కూడా ఎక్కడ కూడా మన దగ్గర ఇన్సిడెంట్ కాలేదు. ముఖ్యంగా అధికారులు అందరం కూడా హాస్టల్ నిద్ర మరియు స్కూల్ అందరూ కూడా విజిట్ చేయడం, బడిబాట ప్రోగ్రాం పెట్టుకోవడం, ఈ విధమైనటువంటి కార్యక్రమాల వల్ల కావచ్చు. ఎవ్రీ మేము వచ్చేది ఎప్పుడో నెలకు 2 నెలలకు ఒకసారి, ప్రతిరోజు ఉండేది మీరే.
అది కూడా ఉద్యోగం అనుకుంటే కష్టం, మన పిల్లలు అనుకుంటేనే మనం చేయగలుగుతాం. భోజనం కరెక్ట్గా ఉందా లేదా, పదార్థాలు ఎట్లా ఉన్నాయి, తర్వాత కిచెన్ పరిసరాలు ఎట్లా ఉన్నాయి, అవన్నీ చూసుకొని మీరు బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి మీ అందరూ కూడా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి టీచర్ కూడా ఈ అవార్డుకు అర్హులే. కాకపోతే కొన్ని ఇయ్యాలి కాబట్టి ఈరోజు ఇవ్వడం జరిగింది. కానీ ఈ యొక్క అవార్డు మన జిల్లా ఉపాధ్యాయ యంత్రాంగం అందరికీ కూడా దక్కినట్టు భావించాలి. దాంతో ఆగకుండా ఇప్పుడే మా DO గారు చెప్పినారు, ఈ 110 స్కూళ్ళల్లో మనకు 100% రిజల్ట్ వచ్చింది. కాబట్టి ఈ యొక్క దసరా వెళ్ళిన తర్వాత, లేకపోతే ఈ నెలలోనే దసరా వెళ్ళిన తర్వాత ఒక రోజు పెట్టుకొని మళ్ళీ ఆ 110 హెచ్ఎంలకి మీరు కూడా ఉండొచ్చు, దాంట్లో మళ్ళీ సన్మానం చేస్తాం, మళ్ళీ ఒకసారి ఓరియంటేషన్ చేస్తాం. 100% ఫలితాలు వచ్చినటువంటి ప్రతి టీచర్ని కూడా గౌరవించుకోవాలి. సరే, ఈరోజు చాలా ఎక్కువ మంది అవుతారు, వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళని కలపలేదు. డెఫినెట్గా ఆఫ్టర్ దసరా మళ్ళీ మనం మీట్ అవుతాం. సో ఇట్లా కాకుండా ఈసారి భోజనాలు కూడా పెట్టమని DO గారు చెప్పినాం. ఎందుకంటే ఇప్పుడు 2 అవుతుంది, షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, మా DO గారు అరటిపండు ఇచ్చి సరిపెడుతుండ్రు. నెక్స్ట్ టైం డెఫినెట్గా మనం మంచి కలిసి భోజనాలు చేద్దాం ప్రోగ్రాంలో. అదేవిధంగా రాబోయే టైంలో ఎట్లా మనం దిశానిర్దేశం చేసుకోవాలి. ముఖ్యంగా నేను నమ్మేది ఏంటంటే ఎస్ఎస్సి ఫలితాల్లో పాస్ కావాలా పిల్లవాడని ప్రతిసారి కూడా చెప్తుంటా. ఎందుకంటే స్టడీ ట్రాక్లో ఉంటాడు, 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ, ఎక్కడ గ్యాప్ లేకుండా ఉంటే ఆ పిల్లోడు చెడిపోడు. లేకపోతే ఈ రోజులు భయంకరంగా ఉన్నాయి, గంజా, ఊళ్ళలో దోస్తానాలు, నీ యొక్క ఇంటర్నెట్లు, ఈ టెక్నాలజీ, దీంతో డెఫినెట్గా చెడుత్రోవ పట్టేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ ఫెయిల్ అయిందంటే ఆ ఇంట్లో బయట మొత్తం కూడా ఒక నిరసన ఉంటుంది, ఆయన పట్ల ఒక భావం ఉంటుంది అందరికీ. దాన్ని తట్టుకోవడానికి, ఆయన డిప్రెషన్ తట్టుకోవడానికి ఇతరత్రా మార్గాలు ఎత్తుకుతాడు. కాబట్టి ఆ పరిస్థితిని తట్టుకోవాలంటే మా ఎట్టి పరిస్థితుల్లో పాస్ చేయించాలి. ఆయనకి నాలెడ్జ్ ఉండనియండి, ఉండనీయకపోండి, బట్టి బట్టినియండి, ఏదైనా చేయండి, కానీ పాస్ కావాలా. నేను ఒక్కటే నమ్ముతా, రాబోయే రోజుల్లో కులాలు ఉండవు. ఎస్సీ కులం, బీసీ కులం, ఈ కులం, ఏ కులం, ఏ కులం ఉండదు. చదువుకున్న కులం, చదువుకోని కులం, ఈ రెండు కులాలే ఉంటాయి. డబ్బులున్న కులం, డబ్బులు లేని కులం, ఈ రెండు కులాలే ఉంటాయి. ఇప్పటికీ ఈ కులాల యొక్క అంతరం ఎక్కడిది? మంచి హోదాలో ఉంటే అందరూ కూడా సమానమే, హోదా లేని వాళ్ళనే ఒక రకమైన ట్రీట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ హోదా సంపాదించాలంటే, పేదరికం పోవాలంటే, తరతరాల యొక్క పేదరికం పోవాలంటే ఒక్కటే మార్గం, చదువు ఒక్కటే మార్గం. కాబట్టి అది చదివించాలి, బాగా కసిగా చదివించాలి, జీవితంలో నిలదొక్కుకోవాలా, మంచి పొజిషన్కి వెళ్ళాలా అని చేయించాలి. లక్ష్మి ఎక్కడ సరస్వతీదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. 100% చదువుకుంటే డెఫినెట్గా ఉద్యోగం తను అనుకున్నటువంటిది టీచర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, తను అనుకున్న మార్గంలో ఉన్నత శిఖరం చేరొచ్చు. కాబట్టి చదివించాలనేది నా యొక్క ధ్యేయం. అదేవిధంగా టాప్లో ఉన్న వాళ్ళ మీద కూడా ఫోకస్ చేయాలి. ఎందుకంటే ట్రిపుల్ IT బాసర్లో సీట్లు వస్తాయి, సీట్లు వస్తాయి, ఆయన యొక్క తలరాత మారిపోతుంది, ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. అందుకనే ఒక పక్క టాప్ టాప్స్ ఉన్న వాళ్ళని సైకిళ్లతో ప్రోత్సహిస్తున్నాం. సైకిల్ అనేది పెద్ద ఏరోప్లేన్ కాదు, కానీ కలెక్టర్ దగ్గర ఒక సైకిల్ తీసుకోవడం, వాళ్ళ దగ్గర పేరెంట్స్ కూడా సన్మానం చేయటం, గౌరవంతో June 2 అవతరణ దినోత్సవం, అవతరణ దినోత్సవం లాగా లేదు మనకి, మొత్తం టీచర్లు స్టూడెంట్స్ దినోత్సవం లాగానే ఉంది. 70 సైకిళ్ళు ఇచ్చినాం. అక్కడికి 70 స్టూడెంట్స్ వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, వాళ్ళ హెచ్ఎం వచ్చినారు, గౌరవ అతిథి గారు కూడా, గౌరవ గుత్తా సుఖేందర్ రెడ్డి చైర్మన్ గారు కూడా 2 గంటల ఎండలో నిలబడి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇయ్యాల్సిందే సార్ అని చెప్పిన ఆయన కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నిలబడి అందరికీ ఇవ్వడం జరిగింది. అదొక గౌరవం. పిల్లగాడు తనకు తనే ఏదిస్తే కూడా తన పేరెంట్స్ని సన్మానిస్తే జీవితంలో మర్చిపోలేడు. నా వల్ల నా తల్లిదండ్రులకు సన్మానం జరిగిందంటే జీవితంలో అది టర్నింగ్ పాయింట్ అవుతుంది, ఎక్కడో శిఖరాలు చేరుతాడు. అట్లాంటి సందర్భాలు ఇంకా రావాలని కోరుకుంటాడు. అందుకనే ఆ కార్యక్రమం పెట్టినాం. ఈసారి 200 సైకిళ్ళు ఇస్తాం, 100%. 200 సైకిళ్ళు కూడా June 2 రోజు అదేవిధంగా ప్రోగ్రాం పెట్టి మనందరం కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇక ఆ వంతు మీదే. మీ పిల్లల్ని సానబట్టండి. కొన్ని స్కూళ్ళు ఆల్రెడీ అడ్వాన్స్ ఉన్నాయి. ఆల్రెడీ మేము చెప్పకముందే స్టార్ట్ చేసారు, ఈవినింగ్ క్లాసులు స్టార్ట్ చేసారు. ఆ యొక్క ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోయాడని చెప్తున్నా నేను. ఆ సబ్జెక్టు తోటి ఇప్పుడు మనం చదివినటువంటి 10th class, inter, degree subject మీకు నాకు ఎవరికి గుర్తులేదు. ఆ సబ్జెక్టు తోటి పెద్దగా ఏమీ ఒరిగేది లేదు. స్టడీ ట్రాక్లో ఉండి త్వరగా అంటే వాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివించండి స్టార్టింగ్ నుంచే. మనం పోయినసారి లాస్ట్లో ఎంటబడ్డాం జనవరి నుంచి, ఇప్పుడు అట్లా కాదు, సెప్టెంబర్ నుంచే మొదలు పెట్టండి. ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం, ఈరోజు ప్రతిజ్ఞ తీసుకొని వెళ్దాం. వెళ్ళి 100% ఫలితాలు రావాల్సింది. ఇది ర్యాంకుల కోసం కాదు నేను అనేది, నేను అన్నది దాని వెనక ఈ భావం ఉంది. ఏ పిల్లవాడు కూడా ఫెయిల్ అయ్యి ఇంట్లో కూర్చుంటే అసాంఘిక శక్తిగా మారతాడు, తల్లిదండ్రులకు దొరకనటువంటి దుర్వ్యసనాలకు అలవాటవుతాడు. అది పోవాలంటే పాస్ చేయించాలా. ఎవరెవరు సి కేటగిరీ ఉందో ఇప్పుడే ఐడెంటిఫై చేయండి. అదేవిధంగా ఏ కేటగిరీ వాళ్ళని టాప్లో ఉన్న వాళ్ళని కొద్దిగా ఎంకరేజ్ చేయండి, ట్రిపుల్ IT Basara. అదేవిధంగా కింద ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పాస్ కావాలి. పాస్ అయ్యే మార్గం ఇంత ఉద్దండ పండితులు మీరు ఈ నేళ్లలో అది ఏ మెథడ్ అయినా సరే, సిఎస్సి మెథడు, ఏ మెథడ్ అయినప్పటికీ ఒక చాప్టర్ తీసుకుంటే ప్రశ్న ఏ విధంగా వస్తుందో అసెస్ చేయగలుగుతాం. సో ఆ అసెస్ చేసే విధంగా ప్రతి చాప్టర్ మొదలు పెట్టగానే దాని బ్లూ ప్రింట్ లేకపోయినా ఇన్ని మార్కులకు వస్తుంది అని చెప్పండి వాళ్ళకి. ఇన్ని మార్కులు మీరు ఈ చాప్టర్ బాగా నేర్చుకుంటే 10 మార్కులు గ్యారంటీ అనండి. చదివేటప్పుడు ఇంట్రెస్ట్గా, వినేటప్పుడు ఇంట్రెస్ట్ వింటాం, చదివేటప్పుడు ఇంట్రెస్ట్ చేస్తాం. మళ్ళీ దాన్ని స్లిప్ టెస్టులు పెట్టండి, వారం వారం స్లిప్ టెస్టులు. చదివించడం కాదు, రీప్రొడక్షన్. మళ్ళీ అది రాయటం అనేది రాకపోతే ఉపయోగం, ఎగ్జామ్ హాల్లో ఫెయిల్ అవుతాడు. కాబట్టి మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చదివించండి అని అడుగుతున్న విజ్ఞానాన్ని నూరిపోయండి అని ఎప్పుడు చెప్పను నేను. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కడు పాస్ అయ్యే విధంగా చేయండి. మెరిటోరియస్ పిల్లగాడిని ఇంకొద్దిగా స్టెప్ ఎక్కే విధంగా మంచి మార్కులు వచ్చే విధంగా చేయండి. దానివల్ల మంచి సంస్థల్లో వారు సీట్ తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేయాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పటికే చాలా స్కూళ్ళల్లో ఆ విధంగా స్టార్ట్ చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజు కూడా మీ అందరి చప్పట్ల మధ్య ఈ రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం. మీరు అంగీకరిస్తే రేపటి నుంచి ఈవినింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయటం, అదేవిధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్లిప్ టెస్ట్లు పెట్టడం మొదలు పెడితే లాస్ట్లో టెన్షన్ ఉండదు మనకి. అదేవిధంగా గత సంవత్సరం పిల్లల నుంచి కూడా ఆ బుక్స్ ఏవైతే ఉంటాయో, ఏం బుక్స్ ఉన్నాయి, అభ్యాస దీపికలు, అవి ఆల్రెడీ పాత పిల్లల నుంచి తీసుకొచ్చి వీళ్ళని ఏమని చెప్పినాం. అదేవిధంగా లాస్ట్ మినిట్ రివ్యూ, బయట పుస్తకాలు అవసరం లేదు, మీరు కూడా చెప్పచ్చు. అది కూడా ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే ఉపయోగం ఉంటుంది. మన లక్ష్యం మాత్రం ఎస్ఎస్సి ఫలితాల్లో 100% సాధించడం లక్ష్యంగా పెట్టుకుని అందరం పనిచేద్దాం. అప్పుడు డెఫినెట్గా ఒకరోజు వస్తుంది, జిల్లాలో ఒకరోజు వస్తుంది, నో వేకెన్సీ బోర్డ్ అనే పెట్టగలిగే రోజు కోసం మనం ఎదురు చూద్దాం. ఇప్పటికే చాలా జిల్లాల్లో ఉంది, మన జిల్లాల్లో కూడా ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క స్కూల్ వస్తే డెఫినెట్గా వస్తుంది. అంటే ప్రైవేట్ స్కూల్ ఉండొద్దని కాదు నేనేది, పేదరికం ఉండి వాడు అసలు రెక్కాడితే కానీ డొక్కాడనోడు వేలాది రూపాయలు ఎందుకు ఖర్చు చేయాలా, ఎందుకు పంపాలా, మన దగ్గర చదువు లేదా, మనం చెప్పట్లేదా అనేది. కాబట్టి ఆ విధంగా చేయండి. అదేవిధంగా రానున్నటువంటి వస్తున్నటువంటి టెక్నాలజీ కూడా వినియోగించండి. ఇవాళ నేను పేపర్లో చూసిన ఒక టీచర్, అదేవిధంగా మా భాస్కర్ గారు చెప్పినట్టు ప్రభాకర్ రెడ్డి గారు లాగా వీడియోలు తయారు చేయండి ఇంట్రెస్టింగ్గా. ఏ ఏ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇదివరకంటే మనకి హ్యూమన్ బాడీ ఎట్లా ఉంటుందో లోపల తెలియదు, ఓన్లీ అది చూసుకునేది మనం చదువుకునేది. ఇప్పుడు అంతా కూడా కళ్ళ కట్టినట్టుగా ఏఐలో వస్తుంది మనకి. సో ఆ విధంగా పాఠాలు చూపించండి, ఇంట్రెస్ట్గా పిల్లవాడు వచ్చే విధంగా స్కూల్కి చేయండి. కానీ పాత సంప్రదాయ పద్ధతిని వదలండి చెప్పే విధానంలో. కాబట్టి ఈ మొత్తం కూడా ఇక కళ్ళకి దృశ్యంతో చూస్తే ఫిక్స్డ్గా ఉండిపోతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి మనకి లెసన్స్ కూడా వచ్చినాయి. పోయినసారి ట్రైనింగ్ కూడా బాగా అయింది మనకి, సమ్మర్లో ట్రైనింగ్ కూడా చాలా ఉపయోగపడ్డది. ప్రతి దగ్గర కూడా క్వాలిటీ పెరిగింది చెప్పే విధానంలో. ఇంకా మనసు పెడితే మాత్రం మనకవుతుంది. నా అందరు తెలిసి మీ అందరి పిల్లలు కూడా మంచిగా సెటిల్ అయి ఉంటారు హ్యాపీగా. సో అది మీరు చేసినటువంటి సేవ వల్లనే, ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్ల మీకు ఆ మంచి జరిగింది. ఇంకా మంచి జరగాలంటే ఇప్పుడున్నటువంటి మీ యొక్క స్కూల్ పిల్లల్నే మీ పిల్లలుగా భావించి వాళ్ళ యొక్క జీవితంలో ఎట్లా మీ పిల్లల్లాగా ఎదగాలనో వాళ్ళకి గైడ్ చేయండి. మంచి ఫలితాలు సాధించి ఒక మంచి భావి భారత పౌరుడు కూడా తీర్చిదిద్దే విధంగా మీరు చేయండి. Not only చదువు, సంస్కారం మరియు ఎట్లా ఎదగాలి అది కూడా చెప్పే విధంగా వాళ్ళకి చేయకపోతే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే 10th నుంచి పోయినోడు ఇంటర్ డిగ్రీలో మాకు వస్తున్న కంప్లైంట్ క్లాసులకు రావట్లేదు, వచ్చినా కానీ రకరకాలైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, లెక్చరర్ పాఠం చెప్తే కూడా వెళ్ళినటువంటి సంస్కారం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని. కాబట్టి మంచి క్రమశిక్షణను కూడా విద్యార్థులకు నేర్పాలి. అదేవిధంగా ప్రైమరీ స్కూల్ టీచర్లు మీరెవరైతే ఉన్నారో ఫౌండేషన్ మీరే. మీరు ఏ విధమైనటువంటి ఫౌండేషన్ లేకుండా పంపితే హై స్కూల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కేవలం రాయటం కూడా రానటువంటి వాళ్ళు వస్తే వాళ్ళు ఏం చేయగలుగుతారు?
కాబట్టి ప్రైమరీ స్కూల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి కమిటెడ్గా చేయకపోతే మాత్రం మనది భవిష్యత్తు మనమే అంధకారంలో పోతాం. స్కూళ్ళు క్లోజ్ అవుతాయి, ఉద్యోగాలు పోతాయి, మన తమ్ముళ్ళకి కొడుకులకి టీచర్ నౌకర్లకి నోటిఫికేషన్లు రావు, నిరుద్యోగం వస్తుంది. చేయాలంటే మన స్కూళ్ళను బతికించుకోవాలంటే మనం పిల్లలకు మంచి చదువు చెప్పడం ఒకటే మార్గం. ప్రైమరీ స్కూళ్ళల్లో స్ట్రెంత్ గణనీయంగా పడిపోతుంది, ఇది మాత్రం ప్రమాదకరం. స్టాండర్డ్స్ పెంచండి, పిల్లల్ని మొత్తం కూడా ఎన్రోల్మెంట్ పెరిగేటట్టుగా చేయండి. చేస్తే మీరే ఫీడర్ హై స్కూల్స్కి. మంచి క్వాలిటీతో రావాలి, క్వాంటిటీతో రావాలి, నెంబర్ ఎక్కువ వచ్చే విధంగా ఉండాలి. మీరు టీసీలు ఇచ్చేటప్పుడు కూడా అండర్టేకింగ్ తీసుకోండి, గవర్నమెంట్లో చేరితేనే మేము ఇస్తామని కూడా టీసీ తీసుకోండి, తప్పేం లేదు దాంట్లో. వాళ్ళకి తెలవక ప్రైవేట్ స్కూల్లో మోజులో పోతున్నారు కాబట్టి 5వ తరగతి టీసీ ఇచ్చేటప్పుడు 6వ తరగతి అక్కడ హెచ్ఎం వచ్చి కూర్చోవాలి, అందరు టీసీలు తీసుకోవాలా, డైరెక్ట్ జాయిన్ చేసుకోవాలి. ఈ విధమైనటువంటి పరిస్థితితోటి మన జిల్లా ఇంకా ముందంజలో పోదామని మీ అందరికీ తెలియజేస్తూ, ఎక్కడో దేశం స్వర్ణయుగం లేకపోతే ఇంకేదో బంగారు తెలంగాణ ఎక్కడో లేదు, కేవలం ఒక్క దగ్గరే ఉంది. ఎక్కడుంది? మీ తరగతి గదుల్లోనే ఆ బంగారు తెలంగాణ ఉంది. కాబట్టి దాన్ని నిర్మించే విధంగా మీరందరూ కూడా తయారు కావాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇప్పటికే కాలాతీతమైంది, ముగిస్తున్నాను. Thank you.